ఇంటి ఇల్లాలు ఒక పని తప్పకుండా చేయాలి. ఆ పని ఏంటంటే ప్రతిరోజు కూడా సింహద్వారము, గడప, గ్యాస్ పొయ్యి, ఈ మూడింటి దగ్గర ఆ పని చేయాలి. సింహద్వారం, గడప, గ్యాస్ పొయ్యి, ఈ మూడింటి దగ్గర ఏం చేయాలంటే చాలా సులభం. పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఒక పువ్వు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా తొంభై రోజుల నుంచి నూట ఎనిమిది రోజులు చెయ్యండి. ఖచ్చితంగా మీకున్న దారిద్ర్య బాధలన్నీ తగ్గిపోతాయి. మహాదరిద్రం, కటిక దరిద్రం ఉన్నా సరే, డబ్బు నిలబడక ఇబ్బంది పడుతున్నా సరే, ఎప్పుడూ డబ్బుకి ఏదో ఒక అవసరం వస్తుంటే డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలంటే ఇంట్లో యజమానురాలు ఆడవాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా సింహద్వారము, గడప, గ్యాస్ స్టవ్ ఈ మూడింటి దగ్గర ఇలా పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఒక పువ్వుంచి నమస్కారం చేసుకోవటం అనేది తొంభై నుంచి నూట ఎనిమిది రోజులు చేస్తే క్రమక్రమ.